అబ్బా! ఇది కదా డిస్కౌంట్, ఇది కదా ఆఫర్ అనిపించేలా ఆఫర్స్ ఉన్నాయండి ఇప్పుడు ఆగ్రోమెక్లో. ఇయర్ ఎండింగ్ వచ్చేస్తోంది, క్రిస్మస్ వచ్చేస్తోంది, and new year, next Sankranti, ఇట్లా వరుసగా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా. అంటే ఏవో ఒక మంచి పెద్ద అకేషన్సే ఉన్నాయి మనం సెలబ్రేట్ చేసుకోవడానికి. సో మన సెలబ్రేషన్స్ని ఇంకా కొంచెం ఎన్హాన్స్ చేసేలాగా, మనకు కావాల్సిన వస్తువులు మనం తీసుకోవడానికి ఇంకా వీలుగా ఉండేలాగా ఆగ్రోమెక్లో డిస్కౌంట్ సేల్ జరుగుతోంది ఇప్పుడు. అంటే జనరల్గా ఆగ్రోమెక్లో మనకు తెలిసిందే కదా, వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్, వాళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. వాళ్ళు ఎంఆర్పి కంటే తక్కువ ప్రైస్లోనే అక్కడ మనకి ప్రతి వస్తువు మీద ఎంఆర్పి ఎంత, వాళ్ళు ఎంత డిస్కౌంట్ ప్రైస్కి సెల్ చేస్తున్నారు అనేది మెన్షన్ చేసే ఉంటారు ఆ ప్రైస్ ట్యాగ్ మీద. మామూలుగానే ఆ ప్రైస్ తక్కువలో ఇస్తూ ఉంటారు ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్, ఎంత చిన్న ఐటమ్ అయినా సరే, ఎంత పెద్ద ఐటమ్ అయినా సరే. అలాంటిది మనకి ఇంకా డిస్కౌంట్ ప్రైజెస్లో సెల్ చేస్తున్నారు ఇప్పుడు అక్కడ ఉన్న ఐటమ్, ప్రతి చిన్న ఐటమ్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్.